ఈ చెవు నొప్పి అనేది చాలా కామన్ అండి. ఇది చాలా డిఫరెంట్ కారణాల వల్ల వస్తూ ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది ఈ చెవులలో పుల్లలు పెట్టుకుని తిప్పుకోవడం వల్ల చెవులో చర్మం ఏదైతే డ్యామేజ్ అవుతుందో దానివల్ల చాలా కామన్గా చెవు నొప్పి వస్తుంది. పిల్లల్లో చెవు నొప్పి కారణం ఏంటంటే మనందరికీ ఒక గొట్టం ఉంటుంది, ముక్కు నుంచి చెవికి వెళ్ళే గొట్టం. ఆ గొట్టం ఏమవుతుందంటే పిల్లలకి జలుబు వచ్చినప్పుడు ఇది బ్లాక్ అయ్యి మధ్యరాత్రిలో కయ్యమని చెవు నొప్పి అని ఏడుస్తారు. ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్ వల్ల కాదు, ఇవి బేసికలీ డ్యామేజ్ చేయడం వల్ల చెవుల్లో ముక్కు పుల్లలు పెట్టుకుని, లేకపోతే బాగా జలుబు వచ్చినప్పుడు ఈ గొట్టం బ్లాక్ అవడం వల్ల చెవు నొప్పులు వస్తాయి. ఇంకోటి ఏంటంటే కారణం చెవు నొప్పి రావడానికి బాగా ఫంగస్ పట్టడం వల్ల, లేకపోతే బాగా వ్యాక్స్ కట్టడం వల్ల వస్తుంది. వ్యాక్స్ మరీ ఎక్కువగా కట్టి చాలా రోజులు దాన్ని క్లీన్ చేయకపోతే కూడా ఏమవుతుందంటే ఈ వ్యాక్స్ చాలా ఎక్కువైపోయి ఆ చెవులో ఉన్నది ఇయర్ కెనాల్ అంటాం, గొట్టం, దాన్ని ప్రెస్ చేసి నొప్పి కూడా వస్తుందన్నమాట. ఇవన్నీ ఏమిటంటే ఇన్ఫెక్షన్ కాదు. ఇన్ఫెక్షన్ వల్ల చెవు నొప్పి వచ్చేది ఏమిటంటే ఇదే జలుబు ఎక్కువగా అయిపోయి ఈ పిల్లల్లో ఈ కఫం ఏదైతే ముక్కులోంచి చెవులోకి వెళ్తుందో అది ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఈ దీన్ని ఏఎస్ఓఎం అంటాం. అంటే బాగా లోపల పస్ చేరినప్పుడు ఈ పెయిన్ వస్తుందన్నమాట. సో చెవు నొప్పి ఇన్ఫెక్షన్ వల్ల కూడా అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ లేకుండా మామూలుగా ఇంజురీ వల్ల అయినా, వ్యాక్స్ వల్ల అయినా, లేకపోతే ట్యూబ్ బ్లాక్ వల్ల అయినా కూడా అవ్వచ్చు అన్నమాట.